చంక దగ్గర ఒక్క దగ్గర కూడా చిన్న మడతలు, సన్నటి ముడతలా కూడా లేకుండా పర్ఫెక్ట్గా హ్యాండ్ అనేది ఏ విధంగా జాయింటింగ్ వచ్చిందో. Hi friends, welcome to Vedha tailors. ఈరోజు వీడియోలో హ్యాండ్స్ని పర్ఫెక్ట్గా ఎలా జాయింట్ చేసుకోవాలి అనేది చూపిస్తానండి. అయితే హ్యాండ్స్ని జాయింట్ చేసుకునే కంటే ముందు ఒకటి చెప్తాను మీకు. హ్యాండ్స్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకోవాలి. మీరు హ్యాండ్ కటింగ్ పర్ఫెక్ట్గా చేయలేరు అనుకోండి, మీరు హ్యాండ్ జాయిన్ చేసిన తర్వాత చంక దగ్గర ఖచ్చితంగా ముడతలు అనేవి వస్తాయి. అందుకోసం పర్ఫెక్ట్గా హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకోవాలి అనే దానికోసం మన ప్రీవియస్ వీడియోలో నేను క్లియర్గా చూపించినండి. చూడని వాళ్ళు ఉంటే మన ప్రీవియస్ వీడియో అనేది చూసుకోవచ్చు. అయితే ఈరోజు ఇదే హ్యాండ్ని మనం పర్ఫెక్ట్గా ఎలా జాయిన్ చేసుకోవాలనేది చూపిస్తాను. అదేవిధంగా ఈ ప్రీవియస్ వీడియోలో కటింగ్ చూపించినాను కదా హ్యాండ్స్ది, దాని కింద చాలా మంది కామెంట్ చేసిర్రు, హ్యాండ్స్ మొత్తం జాయిన్ చేసిన తర్వాత ఈ చివరి వరకు వచ్చేసరికి హ్యాండ్ పీస్ కానీ ముందుకు వెనక్కి వస్తుంది, లేదంటే బాడీ పార్ట్ కానీ ముందుకు వెనక్కి వస్తుంది, రెండు సమానంగా రావట్లేదు అని చెప్పి అడుగుతున్నారండి. సో మనం కటింగ్ చేసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ చంక రౌండ్ కానీ, నడుము లూజులో నాలుగో భాగం కానీ, లేదు అంటే చంక రౌండ్ ఎంత ఉంది కస్టమర్ దాన్ని బట్టి మనం కట్ చేసుకుంటే పర్ఫెక్ట్ వస్తుంది. కానీ స్టిచ్ చేసుకునేటప్పుడు మీరు ఎక్కడైనా సాగదీసారు అనుకోండి, ఈ ముందు వరకు వచ్చేసరికి కొంచెం ఎక్స్ట్రా అనేది మిగులుతుంది అనమాట. అందుకోసం మీరు సాగదీయకుండా కుట్టడానికి చాలా ట్రై చేయండి. అదే విధంగా మీరు ఏం చేస్తారంటే ఇలా హ్యాండ్ కట్ చేసుకునేటప్పుడు చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకోండి. మీరు స్టిచ్ చేసిన తర్వాత అట్లా ఎక్స్ట్రా వచ్చిన పీస్ వరకు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మీకు స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలనేది చూపిస్తా. ఇది రెండు విధాలుగా చేసుకోవచ్చండి. మనకి ఇక్కడ పైనుంచి కరెక్ట్గా మధ్యలో నుంచి పెట్టుకొని జాయింటింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ లేదు అంటే ఈ పీస్ని కరెక్ట్గా ఈ విధంగా రౌండ్ షేప్ అనేది చెక్ చేసుకొని ఎక్కడి వరకు వస్తుంది చూసుకొని ఇక్కడ నుంచి కూడా పెట్టేసుకొని జాయింటింగ్ అనేది చేసుకోవచ్చు. ఓకేనా? అయితే నేను ఇప్పుడు మధ్యలో నుంచే చూపిస్తానండి. చివరి నుంచి జాయిన్ చేయడం కొంచెం కష్టమే అవుతుంది కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. సో మధ్యలో నుంచి చూపిస్తాను. ఫస్ట్ ఈ హ్యాండ్కి మధ్యలో ఘాటు పెట్టుకుంటాం కదా, ఇక్కడ ఒక మార్కింగ్ చేసుకుందాం. అదేవిధంగా ఇప్పుడు ఈ హ్యాండ్కి మనకి ఇదిగోండి ఇటువైపున లోతు కట్ చేసుకున్నాం కదా ఫ్రంట్ పార్ట్, ఈ లోతు కట్ చేసుకున్న ఈ పార్ట్ బాడీలో ఫ్రంట్ పార్ట్కి వచ్చేలాగా చూసుకోవాలి. ఓకేనా? ఏ హ్యాండ్ వస్తుంది అనేది ఒకసారి ఫస్ట్ చెక్ చేసుకొని తర్వాత మీరు జాయిన్ చేయండి. జాయిన్ చేసిన తర్వాత ఉల్టా పల్టా వచ్చిందంటే మళ్ళీ విప్పదీసారు అనుకోండి, ఈ పీస్ అనేది సాగిపోతుంది, ఫ్రంట్ పార్ట్ కూడా సాగిపోతుంది. జాయిన్ చేయకంటే ముందే ఒకసారి చెక్ చేసుకోండి. మనకి ఇక్కడ లోతు తీసుకుని ఫ్రంట్ పార్ట్కి రావాలి. ఇప్పుడు ఈ పీస్ని ఇలా రివర్స్ పెట్టేసుకొని ఇక్కడ మనకి ఆల్రెడీ ఘాటు పెట్టుకున్నాక హ్యాండ్ పీస్కి ఈ ఘాటు షోల్డర్ జాయింట్కి మధ్యలో వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఓకేనా? కరెక్ట్ ఇలా పెట్టేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా చూసుకొని జాయింటింగ్ అనేది చేసేసుకుందాం. అయితే ఇందాక చెప్పినాను కదండి, జాయింటింగ్ చేసుకునేటప్పుడు మిస్టేక్ వల్ల ఇక్కడ హెచ్చు తగ్గులు వస్తాయి, అదేవిధంగా చంక దగ్గర ముడతలు వస్తాయి అని. అయితే కొత్తగా నేర్చుకునే వాళ్ళు చేసే మిస్టేక్ చెప్పాలన్నా, ఇప్పుడు ఏం చేస్తారంటే ఇదిగోండి, ఇప్పుడు బాడీ పార్ట్ అనేది మిషన్ పైన ఉంది కదా, ఈ హ్యాండ్ పార్ట్ మనకు పై వైపున ఉంది. చాలా మంది ఏం చేస్తారంటే ఈ హ్యాండ్ పార్ట్ని ఇదిగోండి ఈ విధంగా పట్టేసుకొని కుడతారండి. ఇలా కుట్టడం కూడా పర్లేదు, కానీ కుట్టేటప్పుడు ఇలా లాగిండ్రు అనుకోండి హ్యాండ్ పీస్ని, ఈ హ్యాండ్ పీస్ అనేది టైట్ అయిపోతుంది. అట్లాంటప్పుడు ఏమవుతుంది, ఈ పీస్ అంతా లూజ్ లూజ్ వచ్చేస్తుంది. ఇక్కడ మొత్తం కూడా బాడీ పార్ట్కి సన్నటి ముడతలు అనేవి వస్తాయి. అందుకోసం హ్యాండ్ పీస్ని కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా పట్టుకోకుండా ఇదిగోండి ఈ విధంగా పట్టుకోండి. ఓకేనా? ఇలా రెండు పీసులు ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఇప్పుడు ఈ విధంగా కుట్టు అనేది వేయండి. ఇలా వేయడం వల్ల మనం పట్టుకోము కదా, దీన్ని లాగే ఛాన్స్ అనేది ఉండదు. జస్ట్ ఇలా పెట్టేసుకొని నొక్కి పట్టి కుట్టు అనేది వేసేసుకోవాలి. కుట్టేటప్పుడు మాత్రం పాదాన్ని ఇలా పైకి ఎత్తుకుంటూ మీరు కుట్టు అనేది వేసుకోండి, ముడతలు అనేవి రాకుండా ఉంటుంది. హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు మెయింటైన్ చేసుకుంటూ కుట్టు అనేది వేసుకోవాలి. మీరు ఖర్చు మెయింటైన్ చేయడం కొంచెం ఎక్కువ తక్కువ చేసినా కూడా ఆ ఫిట్టింగ్ అనేది పోతుందండి, ఖచ్చితంగా ముడతలు వస్తాయి. ఇదిగోండి ఈ విధంగా కుట్టు వేసుకునేసరికి ఒరిజినల్ కంటే హ్యాండ్ పీస్ మనం ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ ఉంచుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచ్ అనేది ఇదిగోండి ఈ విధంగా ముందు వైపున కుట్టు. ఇప్పుడు ఏం చేసామంటే మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఈ హాఫ్ ఇంచ్ పీస్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్ తీసేసుకొని ఆల్రెడీ కుట్టు వేసినాం కదా, ఇదే కుట్టు పై నుంచి ఇంకో కుట్టు వేసుకుందాం. అయితే చాలా మందికి ఏంటంటే కుట్టేటప్పుడు హాఫ్ ఇంచ్ ఖర్చు ఒకేసారి కరెక్ట్గా రాదు, అక్కడక్కడ వంకర పోతుంది కదా. ఇప్పుడు డబల్ స్టిచ్ వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కడైతే ఈ ఖర్చు సరిగ్గా రాలేదో అక్కడ మళ్ళీ ఒకసారి సరి చేసుకొని ఈ కుట్టుతో మీరు అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు అనమాట. కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఏంటంటే పైనుంచి చివరి వరకే హాఫ్ ఇంచ్ ఖర్చు పెడుతున్నానే అనుకుంటారండి, కానీ అది కరెక్ట్గా రాదు, కొంచెం ఖర్చు మిస్ అవుతుంది అనమాట. ఈ రెండో కుట్టు గట్టి కుట్టు వేసుకునేటప్పుడు అది మీరు ఒకసారి చెక్ చేసుకొని వేసేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చేసరికి ఇక్కడ కూడా అంతే, ఇది వచ్చేసి మళ్ళీ ఫ్రంట్ పార్ట్ వచ్చిందండి. ఫ్రంట్ పార్ట్ ముందే క్రాస్ కటింగ్ ఉంటుంది, ఇది లాగిండ్రంటే సాగిపోతుంది. అందుకోసం దీన్ని కూడా ఇదిగోండి ఇలా చుట్టి పట్టుకోకుండా జస్ట్ దీనిపైన పెట్టేసుకొని ఇదిగోండి ఈ విధంగా నొక్కి పట్టి కుట్టు వేయండి. ఓకేనా? ఇలా వేయడం వల్ల ఏమవుతుందంటే బాడీ పార్ట్ కానీ హ్యాండ్ పీస్ కానీ ఎక్కడ కూడా ముడతలు అనేవి రావు. మీరు అదే ఇలా చేతిలో పట్టుకున్నారు అనుకోండి, లాగుతారు కదా, లాగడం వల్ల ఏమవుతుందంటే బాడీ పార్ట్ అనేది లూజ్ వచ్చేస్తుంది, కింద వైపున పార్ట్కి సన్నటి ముడతలు వస్తాయి. సో ఇలా జస్ట్ దీనిపైన పెట్టేసుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. పాదాన్ని ఎత్తుకుంటూ మీరు కుట్టు అనేది వేసుకోండి. పాదాన్ని ఎత్తుకుంటూ కుట్టడం వల్ల ఏమవుతుందంటే అక్కడ ఎక్కడైనా కింద పార్ట్ అనేది ముడతలాగా ఏమైనా వచ్చిందనుకోండి, ఇట్లా ఫోల్డింగ్ వస్తుంది కదా ఒక్కోసారి, అది మనం మర్చిపోయి కుట్టేస్తాం. పాదం ఎత్తడం వల్ల అది కొంచెం సాఫ్ అయిపోతుంది అనమాట. అదేవిధంగా ఈ చంక డాట్ వేసిన ఈ ఖర్చును ఇటువైపునకి ఖర్చు వైపున ఉంచేసేయాలి. ఇటువైపున ఉంచేసి ఇదిగోండి ఇప్పుడు ఇలా కుట్టు అనేది వేసుకోవాలి. కుట్టేటప్పుడు ఏ పీస్ కూడా మడత పడకుండా చూసుకోవాలండి. అది మడత పడింది అనుకోండి మీరు ఏమవుతుందంటే మొత్తం స్టిచ్ చేసిన తర్వాత మడత అట్లనే ఉండిపోతుంది. ఇదిగోండి ఇటువైపున కూడా హ్యాండ్ పీస్కి మనం ఎక్స్ట్రా అనేది ఒక హాఫ్ ఇంచు ఉంచుకున్నాం. ఇప్పుడు ఏంటంటే మొత్తం కుట్టిన తర్వాత ఈ హాఫ్ ఇంచ్ పీస్ని కట్ చేస్తే సరిపోతుంది. అదేంటంటే నేను కొత్త వాళ్ళ కోసం అని చెప్తున్నానండి, హాఫ్ ఇంచ్ ఉంచుకోవాల్సిన పనేం లేదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళు అడుగుతున్నారు కదా, అందుకోసం అదొక ట్రిక్ అనమాట, హెచ్చు తగ్గులు రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ కుట్టు వేసినాం కదా, క్లాత్ మొత్తం తిరిగేసుకొని ఇదే కుట్టు పై నుంచి డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, ఎక్కడైనా మీకు ఖర్చు మిస్ అయింది అనిపిస్తే ఈ ఖర్చు పైన మళ్ళీ ఒకసారి హాఫ్ ఇంచ్ ఎగ్జాక్ట్ ఉండేలాగా చూసుకొని ఈ డబల్ స్టిచ్తో సరి చేసుకోవచ్చు అనమాట.
ఇలా మధ్య వరకు కుట్టు వేసి ఇక్కడ గట్టి కుట్టు వేసి తీసేసుకోవాలి. ఇదిగోండి ఇలా మొత్తం డబల్ స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ హ్యాండ్ పీస్ని పై వైపు తీసేసుకొని ఇక్కడ పైనుంచి ఒకసారి గోరుతో రబ్ చేసుకోవాలి. ఈ ఖర్చు ఉంది కదా, ఖర్చును హ్యాండ్ వైపునకు వచ్చేలాగా పెట్టేసుకొని ఇప్పుడు పైన ఈ విధంగా గోరుతో ఒకసారి రబ్ చేసుకోవాలి. ఇలా రబ్ చేసుకుంటే ఏంటంటే చంక దగ్గర కరెక్ట్గా ఇట్లా స్టిఫ్ వచ్చేస్తుంది అనమాట, మనకు ఐరన్ చేసుకున్నలాగా వచ్చేస్తుంది. సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు ఆ ఖర్చు అంతా కూడా హ్యాండ్ వైపునకే ఉంటుంది అనమాట ఇలా రబ్ చేసుకోవడం వల్ల. ఇదిగోండి ఇలా చివరి వరకు రబ్ చేసుకొని ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్టే ఉంది, చంక దగ్గర ఒక హాఫ్ ఇంచ్ మనం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఎక్స్ట్రా తీసుకున్న ఈ పీస్ని కరెక్ట్ ఇదిగోండి ఈ విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? అదేవిధంగా ఇటువైపున కూడా అంతే, ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనకి ఇటువైపున ఏదైతే హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నామో ఈ చిన్న పీస్ని ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇది ఏంటంటే బిగినర్స్ కోసం అని చెప్తున్నానండి, ఇలా తీసుకోవాల్సిన పనేం లేదు. హెచ్చు తగ్గులు వస్తున్నాయి అన్నందుకు ఈ ట్రిక్ అయితే చూపించిన. ఇప్పుడు ఇదిగోండి చూస్తున్నారు కదా, చంక దగ్గర ఒక్క దగ్గర కూడా చిన్న మడతలు సన్నటి ముడతలా లేకుండా పర్ఫెక్ట్గా హ్యాండ్ అనేది ఏ విధంగా జాయింటింగ్ వచ్చిందో. ఏంటంటే మనం జాయింటింగ్ చేసుకునేటప్పుడు చాలా మంది అదే పొరపాటు చేస్తారండి, పైన ఉన్న పీసులు లాగుతారు, అది వాళ్ళకి తెలియకుండానే గుంజేస్తారు అనమాట. తీరా ఏమవుతుందంటే మొత్తం ముడతలు వచ్చేస్తాయి. అందుకోసం ఇదిగోండి జస్ట్ పై వైపున పెట్టేసుకొని కుట్టు వేసుకోవడం వల్ల అసలు ఎక్కడ కూడా సన్నటి ముడతలు అనేది లేకుండా చాలా నీట్గా హ్యాండ్ అనేది జాయింట్ అవుతుంది. ఓకేనా? అయితే ఈ హ్యాండ్స్ని పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలని చెప్పి మన ప్రీవియస్ వీడియోలో ఉందండి, మీరు ఒకసారి చెక్ చేయండి. ఎందుకంటే హ్యాండ్ కటింగ్ పర్ఫెక్ట్గా చేసుకుంటేనే స్టిచ్చింగ్ పర్ఫెక్ట్ వస్తుంది. అదేవిధంగా స్టిచ్చింగ్లో కూడా సాగదీయకుండా కుడితేనే ఈ చంక దగ్గర ఎట్లాంటి ముడతలు లేకుండా పర్ఫెక్ట్ ఉంటుందన్నమాట. కటింగ్ స్టిచ్చింగ్ రెండు కూడా ఇంపార్టెంటే. ఇప్పుడు స్టిచ్చింగ్లో ఎలాంటి మిస్టేక్ లేకుండా ఎలా జాయిన్ చేసుకోవాలనేది చూపించినాను కదా, సో కటింగ్ కూడా మీరు ఎలా పర్ఫెక్ట్గా చేసుకోవాలనే ప్రీవియస్ వీడియో మీరు చూసుకోవచ్చు. ఓకేనా? సో ఈ వీడియో మీకు యూజ్ అవుతానని అనుకుంటున్నా ఫ్రెండ్స్. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే మన VEDHA TAILORS ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.